హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు?
వాడే పడ్డాకరా తాత
అందరూ బాగున్నారా? అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. చూడండి, ఈరోజు మా ఇంట్లో సంక్రాంతికి ఇవన్నీ చేశారు మా అత్తగారు.
గమ్ముని ఆఫీస్లోనే పని పనుకొని నిద్రపోడి.
చెక్కలండి, తర్వాత ఏమో అరిసెలు
ఎవరు వస్తే లేదని చెప్పాము వారకంటే
ఆడపడుచుకి ఇవ్వడానికి అన్నీ కూడా చేసాం కదండి. వాళ్ళకి మేము దీపావళికి కానీ సంక్రాంతికి కానీ ఇస్తాము
వాడే ఒకటి తెప్పించాము ఫ్లైలో అంటే వేసుకున్నాం, తినేసి పనుకొనేసి.
అరిసెలు, బెల్లం అరిసెలు అండి. తర్వాత ఏమో
లాటరీలో పడిందంటే అడిగి అట్టేస్తాడా? లాటరీలో కూడా పడిందంట మనోడు 20. అంతా నేను చెప్పినా చెప్పదు. సరే, ఓకే.
చూడండి ఇవన్నీ. తర్వాత ఏమో గులాబ్ జామున్ అండి, గులాబ్ జామున్ కూడా చేశారు.
కంప్లీట్ సరిపోతుంది.
తర్వాత మురుకులండి, మనుబులు. ఇవన్నీ ఈ పిండి వంటలన్నీ కూడా మా అత్తమ్మ చేసినవే సంక్రాంతికి మురుకులండి. తర్వాత ఏమో కజ్జికాయలండి. మీ ఇంట్లో కూడా